హాయ్ ఫ్రెండ్స్, అంబానీ హెలికాప్టర్తో ఫంక్షన్కి వస్తే మన ఫ్రెండ్స్ బైక్కి పెట్రోల్ డబ్బుల కోసం గూగుల్ పే రిక్వెస్ట్ చేస్తారు. ఎలోన్ మస్క్ మార్స్కి మిషన్ ప్లాన్ చేస్తే మన మిషన్ ఈ మంత్ లాస్ట్ త్రీ డేస్లో శాలరీ లేకుండా ఎలా సర్వైవ్ అవ్వాలి? కానీ క్వశ్చన్ ఏంటి, వాళ్ళు ఎందుకు రిచ్, మనం ఎందుకు సేమ్ ప్లేస్లో స్టక్ అయి ఉన్నాం? Answer is simple. వాళ్ళ దగ్గర strategy ఉంది, మన దగ్గర స్టోరీ మాత్రమే ఉంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాలి ఎలా ఒక కోటి రూపాయలు అయితే సంపాదించాలో, ఫుల్ రియలిస్టిక్, రిలేటబుల్, ప్రాక్టికల్ వేలో. Not by the luck, not by the lottery, but by three fire methods. ఒకటి, ఉద్యోగం ప్లస్ డిసిప్లిన్ సేవింగ్స్. రెండు, SIP మ్యూచువల్ ఫండ్స్తో ప్యాసివ్ గ్రోత్. మూడు, స్మాల్ బిజినెస్తో సైడ్ హసల్. ఉద్యోగం ప్లస్ పొదుపు, ఇది base game plan. Let's say మీ జీతం ఫార్టీ థౌజండ్ పర్ మంత్, అందులో థర్టీ పర్సెంట్ అంటే పన్నెండు వేలు సేవ్ చేయగలిగితే టెన్ ఇయర్స్ తర్వాత ఎంత అవుతుంది? మొదటి ఇయర్లో ఒక లక్ష నలభై నాలుగు వేలు, అదే ఐదు సంవత్సరాలకి ఏడు లక్షల ఇరవై వేలు, అదే పది సంవత్సరాలకి పద్నాలుగు లక్షల నలభై వేలు. ఇది just savings. Bank F D level రిటర్న్స్తో fifteen lakhs కంటే క్రాస్ చేయలేం. ఇన్ఫ్లేషన్ బీస్ట్ని బీట్ చేయాలంటే బలమైన strategy కావాలి. అంటే మనం ఎస్ఐపిని అయితే welcome చేయాలి. ఇక్కడ compound interest hidden super power అనేది మీరు గమనించాలి. Twelve thousand per month S I P invest చేస్తే పన్నెండు పర్సెంట్ యావరేజ్ రిటర్న్స్ అనే కన్జర్వేటివ్తో ఎస్టిమేట్ చేస్తే పది సంవత్సరాల తర్వాత మీ పెట్టుబడి పద్నాలుగు లక్షల నలభై వేలు అయితే అది ఫైనల్ వాల్యూ ఇరవై ఏడు లక్షల డెబ్బై వేలుగా మారుతుంది. అదే పదిహేను సంవత్సరాలు మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ పెట్టుబడి ఇరవై లక్షల అరవై వేలు ఉంటే అది ఫైనల్ వాల్యూ యాభై లక్షల తొంభై వేలుగా మారుతుంది. అదే ఇరవై సంవత్సరాలు మీరు పెట్టుబడి పెడితే మీ పెట్టుబడి ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు అయితే మీ ఫైనల్ వాల్యూ తొంభై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేలు, అంటే అరౌండ్ వన్ క్రోర్ రూపీస్. డిసిప్లిన్తో SIP అంటే టైం మీద మనీని బెట్ చేసినట్టు. ఎలోన్ మస్క్ వెల్త్ని ఒక్కసారి ఒక బిజినెస్తో కాదు, మల్టిపుల్ ఇయర్స్ పేషెన్స్తో గ్రో చేశాడు. చిన్న జీతం ఉన్నా కూడా SIP వర్క్ అవుతుంది. చిన్న రోడ్లు కూడా గోల్కి తీసుకెళ్తాయి. సపోజ్ మీ జీతం తక్కువైన ఐదు వేలు SIP చేయగలిగితే, SIP ఐదు వేలు చేస్తే ట్వంటీ ఇయర్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ ఫైనల్ వాల్యూ యాభై మూడు లక్షల అరవై వేలుగా మారుతుంది. అదే మీరు ఎనిమిది వేలు లెక్క ఇన్వెస్ట్ చేస్తే ట్వంటీ ఇయర్స్కి మీ ఫైనల్ వాల్యూ ఎనభై ఐదు లక్షల ఎనభై వేలుగా మారుతుంది. అదే మీరు పదివేలు ఇన్వెస్ట్ చేస్తే ఇరవై సంవత్సరాలకి మీ ఫైనల్ వాల్యూ ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు. అంటే ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నామో అని కాదు, ఎంత కన్సిస్టెంట్గా ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది గేమ్.
నెక్స్ట్ అయితే మనం బిజినెస్ స్ట్రాటజీ చూసేద్దాం. ఎలోన్ మస్క్కి స్పేస్ ఎక్స్ ఉంది. మన కాలనీలో శ్రీనుకి టీ స్టాల్ ఉంది. కానీ శ్రీను టీ స్టాల్ నుంచి అరవై వేలు పర్ మంత్ ఎర్న్ చేస్తున్నాడు. అంటే two thousand per day profit, అంటే sixty thousand per month. Sixty thousand into twelve months అంటే ఏడు లక్షల ఇరవై వేలు పర్ ఇయర్. అంటే ఫైవ్ ఇయర్స్లో ముప్పై ఆరు లక్షలు అయితే ఎర్న్ చేస్తున్నాడు. బిజినెస్ని స్కేల్ చేస్తే one lakh per month earn చేస్తే సిక్స్ టు ఎయిట్ ఇయర్స్లో వన్ క్రోర్ అయితే ఈజీగా పాసిబుల్. స్మాల్ బిజినెసెస్ అంటే delivery services, tiffin centers, Instagram based products, freelancing. Work చేయాలి, లెర్న్ చేయాలి, స్కేల్ చేయాలి అండ్ నెక్స్ట్ లెవెల్కి జంప్ చేయాలి. రిచ్ పీపుల్ ఇన్కమ్స్తో అసెట్స్ కొన్నారు. మిడిల్ క్లాస్ పీపుల్స్ ఇన్కమ్స్తో లైబిలిటీస్, ఈఎంఐస్ కొన్నారు. ఎగ్జాంపుల్, అంబానీ కార్తో స్టేటస్ పెంచుకుంటాడు మన సైడ్లో, కానీ మనం కార్ ఈఎంఐతో మెంటల్ స్ట్రెస్ అనేది పెంచుకుంటాం. కోటి అనేది కోరిక కాదు, స్ట్రాటజీతో వస్తుంది. Rich people spends on books, mentors, business ideas, investments. అదే middle class people spends on E M Is, parties, new phones and Instagram validation. Difference is వాళ్ళది విజన్, మనది emotion. Start like a pro. మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలనుకుంటే గ్రో, జెరోడా, పేటిఎం మనీ, కువేరాలో యాప్లో అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. స్టెప్ అప్ ఎస్ఐపి, ప్రతి సంవత్సరం ఎస్ఐపి అమౌంట్ని అయితే పెంచుకుంటూ వెళ్ళండి. మ్యూచువల్ ఫండ్స్ రీసెర్చ్ని అయితే మనీ కంట్రోల్ డాట్ కామ్లో చేయండి. Budget planning walnut app, I N D మనీలో చేయొచ్చు. Side hustle ideas Fiverr, Upwork, YouTube automation, drop shipping ఏదైనా మీరు చేయొచ్చు. ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, కానీ స్టార్టింగ్ లేట్ అంటే రిజల్ట్ కూడా లేట్. మీకు ఈరోజు ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది చెప్తాను. Swiggy delivery boy five thousand ఎస్ఐపితో పన్నెండు లక్షలు అయితే సేవ్ చేశాడు. హైదరాబాద్ చాయ్ వాలా ఒక లక్ష యాభై వేలు పర్ మంత్ అయితే ఎర్న్ చేస్తున్నాడు. వాళ్ళు ఎక్స్ట్రాడినరీ కాదు, వాళ్ళ థింకింగ్ ఎక్స్ట్రాడినరీ. నీ టైం వస్తుంది, బట్ నీ యాక్షన్స్తో వచ్చేలా చేసుకో. ఫైనల్గా అయితే మనం కంపారిజన్ చార్ట్ చూసేద్దాం. సేవింగ్స్ పన్నెండు వేలు పర్ మంత్ మీరు చేస్తే టెన్ ఇయర్స్కి ఫైనల్గా పద్నాలుగు లక్షల నలభై వేలుగా అయితే మారుతుంది. సేవింగ్స్ కాబట్టి రిస్క్ అనేది ఉండదు. అదే మీరు ఎస్ఐపి చేస్తే పన్నెండు వేలు పర్ మంత్ ఇరవై ఇయర్స్ మీరు ఇన్వెస్ట్ అనేది చేస్తే ఫైనల్గా వన్ క్రోర్కి అయితే రీచ్ అవుతారు. రిస్క్ అనేది మీడియంగా ఉంటుంది. అదే మీరు బిజినెస్ చేస్తే sixty K per month profit అనేది ఎర్న్ చేస్తే సిక్స్ టు ఎయిట్ ఇయర్స్లో అయితే వన్ క్రోర్కి అయితే రీచ్ అవుతారు. కానీ రిస్క్ అనేది హైగా ఉంటుంది. నీ లైఫ్కి మ్యాచ్ అయ్యేది ఏ path, pick it and stick to it.
ఫైనల్ వర్డ్స్ మీకైతే, స్టార్ట్ now, future మీకు thanks చెప్తుంది. రిచ్ కావడానికి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, బ్యాక్ బోన్ ఉంటే చాలు. Start with thousand S I P, start with small skill, start with side hustle, but start అనేది చేయండి. One crore is not a dream, it's a deadline. Start today, be proud tomorrow. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్, షేర్ అండ్ కామెంట్లో చెప్పండి. మీకు ఏ మార్గం బెస్ట్ అనిపించింది కామెంట్లో అయితే పిన్ చేయండి. సంపద సూత్రంలో ఇంకా మాస్ కంటెంట్తో మళ్ళీ వస్తా. Until then, think smart and Sampada. Thank you friends.